జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో భరోసా సెంటర్ను ప్రారంభించుకున్నామని ఎస్పీ కిరణ్ ఖరే అన్నారు. భరోసా కేంద్రాన్ని జిల్లా పోలీస్ కార్యాలయం సమీపంలోని సింగరేణి భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. నేటి నుంచి బాధిత మహిళలకు, బాలలకు ఈ కేంద్రం అన్ని రకాలుగా సహాయకారిగా ఉంటుందని, లైంగిక వేధింపులకు గురైన మహిళలకు, బాలలకు ఆసుపత్రులు, పోలీస్ స్టేషన్లకు దూరంగా ఒక మంచి వాతావరణంలో వైద్యాన్ని, న్యాయ సహాయం, కౌన్సిలింగ్, వివిధ రకాలైన అన్ని సౌకర్యాలు ఒకే గొడుగు కింద అందించడం దీని ముఖ్య ఉద్దేశం అన్నారు. రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉమెన్స్ సేఫ్టీ వింగ్ పర్యవేక్షణలో she teams భరోసా కేంద్రాలు విజయవంతంగా పనిచేస్తున్నాయన్నారు. మహిళలు, బాలలపై నమోదైన కేసుల్లో కేసు నమోదు తర్వాత నుండి విచారణ పూర్తయి కోర్టులో ఛార్జీ ఛార్జీషీట్ సమర్పించే వరకు బాధితులకు అన్ని రకాల సపోర్ట్ ఈ భరోసా కేంద్రం ద్వారా అందించడం జరుగుతుందని ఎస్పీ పేర్కొన్నారు.
చూపించు. ఇక్కడ వేయండి సార్. ప్రధాన కలశ దేవత పార్వతి పరమేశ్వరం ఆవాహయామి, లక్ష్మీనారాయణ ఆవాహయామి, బ్రహ్మ సరస్వతి దేవత ఆవాహయామి, ఇంద్రాన్ సమేత మహేంద్ర ఆవాహయామి, చంద్ర సమేత ఆదిత్య దేవత ఆవాహయామి, గణాధిపతి దేవత ఆవాహయామి. పటారాధన దేవత ఫోటోల పైన వేయండి సార్. పటా.
ఎంపీహెచ్డబ్ల్యూ అయిపోయింది సార్ ఇంటర్.
ఆహా.
జమ్మికుంటలో ఉంటాను.
ఓకే ఓకే
ఇక్కడ షిఫ్ట్ అవుతాను సార్.
ఏం
షిఫ్ట్ అవుతుందా?
ఏం
ఓకే ఓకే ఎప్పుడు చేశారు అది గ్రాడ్యుయేషన్ ఇది?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్. ఎక్స్పీరియన్స్ ఫైవ్ ఇయర్స్ ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ సిక్స్టీన్లో అయిపోయింది నాది.
ఫైవ్ ఇయర్స్.
ఏం జా హన్మకొండ సార్.
ఎక్కడ చేశారు మీ నువ్వు పని ఎక్కడ చేశారు ఫైవ్ ఇయర్స్?
మన శ్రీలక్ష్మి నర్సింగ్ హోమ్, హన్మకొండ సార్.
హనుమకొండ చేశారా? ఓకే ఓకే మీకు ఐడియా ఉంది ప్రాపర్గా.
ఉంది సార్.
ఇప్పుడు కూడా ముందు ఏం పని చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడైతే అంటే బాబు ఉన్నాడని చెప్పి ఇంట్లోనే ఉన్నాను సార్.
ఆహా. ఠీక్ ఠీక్.
మీరమ్మా
సార్, మేము సఖీ సెంటర్ అడ్మినిస్ట్రేటర్.
భూపాలపల్లి సఖి ఎక్కడుంది లొకేషన్?
ఇది ఎస్ఐ రూమా?
ఎస్,
ఆ కోసం టేబుల్ ఎక్కడ?
టేబుల్స్ అన్నీ అందులో పెట్టేసాం సార్. ఇందులో కూడా ఫైవ్ ఫోర్ టేబుల్స్ ఉంటే మనకి అయి సార్.
ఆల్రెడీ పని చేశారు కదా?
ఇది ఎస్ఐ సార్. ఎవరైనా ఇప్పుడు ఉమెన్ విక్టిమ్కి ఎగ్జామినేషన్కి వచ్చినా దానికి వచ్చినా ఇక్కడ అడిషన్ కూర్చోవడానికి.
ఆల్ పోక్సో కేసెస్ ఇక్కడే, All POCSO cases మనం ఇక్కడనే ఎగ్జామ్ చేస్తాం sir.
అక్కడ సపోర్ట్ పర్సన్స్ దగ్గర చైర్ ఇక్కడ వస్తుంది sir.
POCSO rape cases.
POCSO rape కేసులు అన్నీ,
Rape cases, POCSO రెండే సార్.
కోర్టు ట్రయల్ కూడా ఇక్కడ చేశారు.
ఆ డిటరెన్స్ కావాలి ఉంటే ఆ, ఆ కోసం ఇది ఇంకా భరోసా సెంటర్ అండ్ మొత్తం ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. So we hope that this Bharosa center will help out. మొత్తం భూపాలపల్లిలో ఎవరైనా సమస్య ఉంటే, ఏదైనా ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ వస్తారు. ప్యారలల్గా మా సైడ్లో టోటల్ సఖీ సెంటర్ కూడా ఉంటుంది. ఆ టైం అక్కడ మీ ఏదైనా డిబిసి కేసెస్ ఉంటే, ఏదైనా ఇష్యూస్ ఉంటే, మెడియేషన్ సెంటర్ ఉంటే అక్కడ రావడానికి కూడా అవ- అవకాశం ఉంటుంది. So basically this will help out ఏదైనా భూపాలపల్లి మహిళ కోసం. So I hope that in future also all these staffs they have done they have been recruited ఇక్కడ. So they will do their best and will make sure that ఏదైనా ఉమెన్స్ ప్రాబ్లమ్ ఉంటే they will solve out. Thank you. పెట్టడం జరిగింది ఫర్ the women కోసం. ఆ, దాంట్లో ప్రతి జిల్లాలో ఒక భరోసా సెంటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లో ప్రాపర్గా ఏఎన్ఎంస్ ఉంటారు, నర్సింగ్ స్టాఫ్ ఉంటారు, మెడికల్ ఫెసిలిటీస్ ఉంటారు, తర్వాత సైకాలజిస్ట్, లాయర్స్, మొత్తం ఏదైనా ఉంటే అది మొత్తం ఫెసిలిటీస్ ఉంటాయి. This Bharosa centre మ్యాక్సిమంగా మేము యూజ్ చేయడానికి అంటే బేసిక్లీ ఏదైనా రేప్ కేసెస్ ఉంటాయి, ఏదైనా పాస్కో కేసెస్ ఉంటాయి, ఆ కోసం ఆ విక్టిమ్కి వన్ పాయింట్ సొల్యూషన్ కావాలి ఉంటే ఇక్కడ వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా బేసిక్లీ మెడికల్ ట్రీట్మెంట్ కావాలి ఉంటే ఇక్కడ మెడికల్ ట్రీట్మెంట్ చేస్తారు. ఇక్కడ ఏదైనా ఫుడ్ కా కావాలి ఉంటే ఇక్కడ పెడతారు. తర్వాత జడ్జ్లో కూడా నార్మల్గా ఇది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ మా ఆ తర్వాత రికార్డ్ చేయడం చేస్తారు. సో ఆ కోసం కూడా కోర్టులో రావడానికి అవసరం లేవు. ఇక్కడ మాత్రమే జడ్జ్ ఇక్కడ వస్తారు. ఇక్కడ మాత్రమే one sixty four statement record చేసి ఇమీడియట్గా చేస్తారు. తర్వాత ఇది పోలీస్ సైడ్ నుంచి కూడా, తర్వాత ఇన్వెస్టిగేషన్ పార్ట్లో కూడా ఆ, మా సైడ్ నుంచి డిసైడ్ చేయడం జరిగింది. యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారంగా కూడా టోటల్ సిక్స్టీ డేస్లో, విదిన్ సిక్స్టీ డేస్ మేము ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తున్నాము. తర్వాత కూడా ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో అది ట్రయల్ నడుస్తుంది. సో బేసికలీ ఓవరాల్గా ఉమెన్ గురించి ఏదైనా ఇష్యూస్ ఉంటే, స్పెసిఫిక్లీ those accused.